A V M coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
Tuni పట్టణంలో తుఫాను ప్రభావిత ప్రాంతాలను పరిశీలించి బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే దివ్య. తుని పట్టణంలో మోంతా తుఫాను ప్రభావిత లోతట్టు ప్రాంతాలను పరిశీలించి బాధితులకు నిత్యావసర సరుకులు ఎమ్మెల్యే యనమల దివ్య పంపిణీ చేశారు. మోంతా తుఫాను ప్రభావం కాకినాడ జిల్లా తుని పట్టణంపై ఉండటంతో ఎగువన ఉన్న తాండవ జలాశయం నుండి నీటిని తాండవ నదిలోనికి వదలడంతో తాండవ నది పరివాహక ప్రాంత ప్రజలు ఇళ్లు మునిగిపోవడంతో ఆయా ప్రాంతాలను సందర్శించారు. మార్కండేయపేటలో లోతట్టు ప్రాంతాలను కూడా ఎమ్మెల్యే దివ్య పరిశీలించారు. అనంతరం కన్యకా పరమేశ్వరి ఆలయంలో ముంపు బారిన పడ్డ రెల్లి కాలనీ, ఇసుకలపేట తదితర ప్రాంతాలకు చెందిన బాధితులకు ఇరవై ఐదు కిలోల చొప్పున బియ్యం, నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దివ్య మాట్లాడుతూ ఇదివరకటి కన్నా తుని పట్టణం వర్షాలకు బాగా తట్టుకుందని, భవిష్యత్తులో పట్టణాన్ని ముంపు బారి నుండి పూర్తిగా గట్టెక్కిస్తామని అన్నారు. ఈ క్రమంలో యనమల రాజేష్, మున్సిపల్ చైర్పర్సన్ నార్ల భువన సుందరి, సీనియర్ నేతలు చింతంనీడి అబ్బాయి, ఇనుగంటి సత్యనారాయణ, మోటుకూరి వెంకటేష్, కుక్కడపు బాలాజీ, దంతులూరి శ్రీనివాసరాజు, సిద్ధాంతపు సత్యబాబు, జల్లు వాసు, అద్దెపల్లి బాలాజీ, అల్లు రాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆ భగవంతుని దయ వల్ల ఆ మోంతా తుఫాన్ ప్రభావం ఇవాళ మన తుని నియోజకవర్గంలో తక్కువగానే ఉంది. కాస్త అక్కడక్కడ మన తుని టౌన్ కి వాళ్ళ తుఫాన్ ప్రభావం ఎలా ఉందా అని చెప్పేసి తుని టౌన్ లో ఎక్కడైనా రోడ్ రోడ్లు బ్లాక్ అయినాయా, డ్రైనేజ్ బ్లాక్స్ అయినాయా, రోడ్ రోడ్లు ఈ నీళ్ల వల్ల రోడ్లు జామ్ ఎక్కడైనా అయినాయా ఒకసారి రివ్యూ తీసుకుందామని ఒకసారి తుని టౌన్ రావడం జరిగింది. కాకపోతే చూడబోతే తుని టౌన్ లో ముందు కన్నా ఇప్పుడు చాలా బెటర్ గా ఉంది కాస్త. కానీ అక్కడక్కడ మటుకు వార్డ్ నెంబర్ ట్వంటీ ఎయిట్ కానీ ట్వంటీ నైన్ థర్టీ కానీ ఈ చిన్న చిన్న రోడ్లు, ఈ డ్రైనేజ్లు ఇంకా కన్స్ట్రక్షన్ లో ఉండడం మూలాన ఈ నీళ్లు కూడా స్టాగ్నెంట్ అయ్యి కొంచెం ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్న సమస్య నేను చూశాను. కాబట్టి ఇవి కూడా త్వరలోనే పరిష్కరించాలని తీసే టేకప్ చేసుకుందాం అనుకుంటున్నాము. అలాగే మన ఈ తుఫాన్ ప్రభావం వల్ల ఎవరైతే ఏ ఫ్యామిలీస్ అయితే నష్టపోయాయో ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఎవరైతే రిలీఫ్ సెంటర్స్ కి చేరారో ప్రతి ఒక్కరికి కూడా వెయ్యి రూపాయలు చొప్పున ఇవ్వడం కానీ, అలాగే ఫ్యామిలీకి మూడు వేలు ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే మన తుని టౌన్ కి వచ్చేసి మన రేషన్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేశాము. ఇవాళ పొద్దున్నే ఆ కార్యక్రమం కూడా చేస్తున్నాం. దాదాపు ఒక రెండు వందల మందికి కూడా రేషన్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. మన ట్వంటీ ఫైవ్ కేజీస్ బియ్యం కానీ, అలాగే ఆయిల్ కానీ, ఆ, ఇది బంగాళదుంపలు కానీ, ఆనియన్స్ కానీ, అలాగే షుగర్ కూడా, ఇవన్నీ కూడా ఆ, బా- బాధితులకి ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా మన రెల్లి కాలనీలో కొంచెం దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు, ఇసుక ఇసుకల్పేటలో దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు. ఇలాగా రెండు వందల రెండు వందల కుటుంబాలు కూడా దెబ్బతిని ఉన్నాయి కాబట్టి వాళ్ళందరికీ కూడా రేషన్ అనేది ప- ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ రోడ్ బ్లాక్స్ ఈ సమస్య కూడా ఇందాకే కమిషనర్ గారితో, చైర్మన్ గారితో, మన తుని టౌన్ నాయకులతో కూడా మాట్లాడి సంప్రదించి ఎక్కడ వాటర్ స్టాగ్నెంట్ గా లేకుండా, చెట్లు కూడా ఎక్కడన్నా కూలిపోతే అవన్నీ కూడా ఇమీడియట్ గా క్లియర్ చేయవలసిందిగా నేను వారందరికీ కూడా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు తుని టౌన్ కాస్త వర్షాలు వర్షాల తాకిడికి నిలబడిందనే చెప్పుకోవాలి. ఈ తుఫాన్ ప్రభావానికి ఇవాళ తుని టౌన్ నిలబడి నిలబడిందనే చెప్తున్నారు ప్రజలు కూడా. అందరూ కూడా కూటమి ప్రభుత్వంతో, కూటమి ప్రభుత్వం చేసిన సహాయ సహకారాలు కూడా అందరూ ప్రజలందరూ కూడా మెచ్చుకోవడం జరుగుతుంది. జై హింద్, జై తెలుగుదేశం, జై కూటమి.